తిను. పైకి పట్టుకోవాలి, అటు పట్టుకోవాలి. సరే పైకి పట్టరా, పట్టు సరే. చాలు సరే. ఒక రెండు నిమిషాలు తిని నేను తక్కువ. ఎలా ఉంది టేస్ట్ చెప్పండి. మర్చిపోయాను, ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అది ఎలా మెయిల్ పంపి మెయిల్ నుంచి యూట్యూబ్లో మనకి కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోయే ఉంటుంది, మనం ఆఫ్ చేయట్లేదు అది. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు అని చెప్పి కామెంట్ బాక్స్ వాళ్ళే యూట్యూబ్ వాళ్ళే ఆఫ్ చేసేసి ఉంటుంది, మేము ఆన్ చేయడానికి కూడా కుదరట్లేదు. అందుకోసమని మేము వాళ్ళు ఏమంటారు అనుకున్నాం, మీది రీచ్ అవ్వాలంటే ముందు కామెంట్ బాక్స్ని ఆన్ చేయండి అంటున్నారు. కామెంట్ బాక్స్ ఆన్ అవ్వండి, మేమేం చేస్తాం? షార్ట్స్ ఎప్పుడైనా ఆన్ అయ్యింది ఉంటే దాంట్లో కామెంట్ చేయండి ఏం తినాలో ఏంటో, అంతేనే కానీ పెద్ద వీడియోలో ఆన్ చేయడం కుదరట్లేదు. ఆటోమేటిక్గా అదే ఆఫ్ ఆఫ్ అయిపోయి వస్తుంది వీడియో. అదే మేము మనం ఇప్పుడు కలిపి చాలా వస్తుంది బలపడిపోయింది. చికెన్ ముక్కలు కదా ఫ్రై పీస్ ఒక బ్యాగ్లో వచ్చింది రాలేదు నాడి తీసుకో. బాగుందా టేస్ట్ చెప్పండి, ఏమైనా చెప్తారు? మనం ఆఫ్ చేస్తున్నాం అనుకుంటున్నాం చెప్పండి. మేము మేము ఏమైనా తినాలి అనుకుంటే షార్ట్స్ ఎప్పుడైనా ఆన్ అయ్యి ఉంటాయి కదా, వాటికి కామెంట్ కామెంట్ చేయండి. మేమైతే దీనికి ఏం చేయలేం. పాపం మా వాడు పుష్ప సినిమాకి వెళ్దాం అనుకున్నాం. పుష్ప సినిమా ఏమైంది? తాగు తెచ్చుకోలేదా? మాట్లాడండి. వాళ్ళు చేసుకో గవర్నమెంట్ ఇప్పుడు ఎట్లా? ఎంత వెయ్యి రూపాయలు పెట్టారా? డబ్బులు పెట్టారా? థౌజండ్ చాలా వస్తుందా? పొంగల్ అంటావా? మంటుందా? పొంగు బాటిల్ ఎప్పుడు మార్నింగా? నేను ఎర్లీగా తీసుకొచ్చేసి నీకు వచ్చింది డాడీ. మార్నింగ్ కదా, మార్నింగ్ కూడా లేదా? అవునా? రేపు బాగుదా? రేపు బాగుదా? డాడీ కష్టపడితే నీకు చెప్పండి. డాడీ నేను డాడీ చెప్పినప్పుడు నేను చెప్తా. పాపం డాడీ మార్నింగ్ రాలేదని మేము క్యారీ పెట్టేటప్పుడు మమ్మల్ని ఎవరు రాయను. డాడీ డ్యూటీ చేస్తాడు, కష్టపడిపోతున్నాడని చెప్పి మార్నింగ్ ఇది బాగుంటాడు.
ఇవాళ
ఎవరైంది?
చాలా తెలుసు.
ఏం కావాలి?
అప్పుడు చెప్పింది గుర్తుందా? ఇస్తాను.
రెండు పైసలు చేసావా?
అది నా నీళ్ళు తెచ్చాను నా
నీ వేరే మళ్ళీ వేరేతాము. ఇప్పుడు నీ నీకు ఇస్తా డబ్బులు, యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్.
చెక్ చేసుకొని
వాడు మనకి అవునా?
మరి అదే అదే కాదు.
అవునవును.
ఆ రోజు మీరు
సరే సరే, ఇంకో నీకు రెండు చాక్లెట్ డైరీ రెండు ఇస్తా. ఐడియా ఇస్తారండి.
సారీ, యాభై రూపాయలు.
నేను నేను మొహం నుంచి కూర్చున్నా, బల్ల బాగా ఇబ్బంది పెడుతుంది.
నువ్వు కింద మన మన దగ్గర చూస్తాడు.
వచ్చిన నిమిషాలు లేదు, ఐదు నిమిషాలు కూడా అందుకే అవసరం మనకి.
డబ్బులు పడతాయి. సాంగ్ ఎంత నీకు?
తిను.
నాకు ఇప్పుడు అంత బాగా
చెప్పండి టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
వెనకటి రెండు వీడియోలో ఎవరు గెలిచారో వాళ్ళకి ఫస్ట్ చాక్లెట్ ఇస్తానన్నా ఇచ్చేసాను.
మరి ఈ వీడియో అయితే
ఆ వీడియోలో గెలిస్తే మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాం.
వీడియో చెప్తావు ఏంటి?
అదే వీడియోలో ఇస్తాం. ఏదో ఏది కావాలంటే అది. యాభై రూపాయలు లోపలే కానీ యాభై రూపాయలకి ఎక్కువ కాదు, అంతేనా కావ్య?
సరే యాభై రూపాయలు ఇవ్వాలి.
డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం, నేను దాచుకుంటాను అంటే. లేదంటే మళ్ళీ ఫస్ట్ చాక్లెట్. లేదా ఒకసారి డైరీ మిల్క్. డైరీ మిల్క్ కావాలా ఫైవ్ స్టార్ కావాలా? ఇంకోసారి డబ్బులు కావాలా? డైరీ మిల్క్ దానికి నీకు డబ్బులు, దానికి డైరీ మిల్క్. సరే మంచినీళ్ళు తెచ్చుకోలేదు కానీ నువ్వు ఒక ముద్ద తినగానే గుడుగు గుడుగు మంచినీళ్ళు తాగుతావు, మరి ఎందుకు తెచ్చుకోలేదు? నువ్వు తెచ్చుకోలేదా?
మంచిగా
చాక్లెట్ మోతండి మళ్ళీ సౌండ్ చేస్తాడు కిసు కిసు కిసుమని తినుకోకుండా కూరే కలపట్లేదు, ఉత్తే తినేస్తాడు. ఉత్తి రైస్ తింటున్నావు ఎందుకు? అసలు మా వాళ్ళు చేసేది ఒక ఐదు నిమిషాల వీడియో కూడా తీయట్లేదు, అందుకే అవర్స్ కూడా అవ్వట్లేదు మాది.
అంటే
ఏం చెప్తాంలే, సబ్స్క్రైబ్లు రావు, అవర్స్ రావు, మనకి న్యూస్ రావు. అందరి ఛానల్ బాగానే రీచ్ అవుతాయి. మనం ఎంత తినే వీడియోలు అయినా సరే న్యూస్ రాదు. అదే సెలబ్రిటీ వాళ్ళు, మామూలుగా సినిమా వాళ్ళు, నాటకాల వాళ్ళు, కచేరీ వాళ్ళు తీస్తే న్యూస్ వచ్చిందంట. తిడుతున్నట్టుందా? నేను తిట్టట్లా, మామూలు చెప్తున్నా. అంటే పడుకుని లేసా కదా, కొంత గరగరలాడు చలికి. తిట్టినట్టు కాదు అంతే. కొంతైతే ఇలా పెట్టంగానే
నేను ఇప్పుడు కూలర్ పెట్టి ఆన్ చేస్తే మళ్ళీ కూలర్ పెట్టి ఆన్ చేస్తాను.
అంటే అంటే కూలర్ పెట్టాను చేత చలికా. మూత మోగించుకోకునా మూగుతా తింటావేంటి రైస్ అన్నాన్ని?
సరే
బల్ల అది ఇరిగి అట్టట్ట పట్టుకుంది, అది ఇరిగిపోయింది బల్ల.
నువ్వే ఎరకొట్టు కాదని ఎరకొట్టింది.
ఎవరో ఒకరు ఇరుక్కుంటారులే, ఇరిగిపోయిందిగా. మనం ఇంకో బల్ల కొనాలంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు పట్టుకోవాలి మనం. ఇది అప్పుడే ఐదు వందలు. దీనికి ఏదో సెట్ చేద్దాం అంటే నాకు కుదరనే కుదరట్లేదు, ఇరిగిపోయింది. మూడు నిమిషాలు వీడియో రైస్ అయిపోయా. ఏంటి మా వాడు రైస్ అవ్వలేదు.
అమ్మాయి ఎన్నేళ్ళు?
పదకొండు.
రెండు.
మరి ఎన్ని ఏళ్ళు అంటావేంటి?
మరి ఎన్నేళ్ళు చెప్పు.
ఒకటి ఒకటి పదకొండు.
ఒకటి రెండు రెండు.
వన్ పక్కన వన్ పెడితే ఏమైంది?
వన్ ప్లస్ వన్ ఏమైంది?
వన్ ప్లస్ వన్ రెండు
వన్ వన్ ఎంత అయింది?
అంటే ట్వెల్వ్ అయింది.
టెన్ వన్ ఎంత అయింది?
టెన్ వన్ ఏంటి? హండ్రెడ్ వన్ అయింది.
లెవెన్.
టెన్ వన్ అన్నావు కదా, పది పక్కన ఇంకోటి పెడితే ఏమైంది? నూట ఒకటి అయింది.
నార్మల్ నెంబర్స్ చెప్తున్నా కాదు, లెవెన్ అయింది.
నూట ఒకటి అయింది. ఏం కాదు, టెన్ తర్వాత టెన్ ఒకటి కలిపితే లెవెన్ అయింది అని చెప్పాలి. అంతేగాని టెన్కి పక్కన ఒకటి పెడితే ఏమైంది? నూట ఒకటి అయింది. ఓకే గుణా గుణా
నువ్వు ఒకటే కదమ్మా. ఊరుకుంటే కింద పడిపోతుంది కాదు మరి.
స్కూల్ తింటలేదా?
పాపం కాలుకి దెబ్బ తగిలేసింది. నువ్వు లేవా కావ్య స్కూల్ దగ్గర? చూడలేదా?
నాకు రూమ్లో ఉన్నా.
ఒక కాలు మీద నలుగురు పడిపోయారు. కాలు వెనకేసినట్టుంది. బాగానే వస్తుంది కదా. స్కూల్కి వెళ్ళేటప్పుడు కుదురుగా ఉండాలి.
అన్నయ్య, స్కూల్ అన్నాక దెబ్బలు కామన్ అంటారు. స్కూల్ అన్నాక దెబ్బలు కామన్ అంటారు.
అంటారులే, పిల్లలు పరిగెత్తేటప్పుడు చూసుకోవాలి ఎదురా వెనక పడి వచ్చేసాడు పిల్లలు. ఆ పూరీలు చిన్న చిన్న ఇలా పడిపోయినాయి హోల్స్, లేకపోతే ఇంకా పైకి పొంగే ఇలా బాగానే ఉంటున్నాయి కదా. నిన్న మాట్లాడాం పూరీలు చేద్దాం అనుకుంటే రాత్రి అన్నం తినేసి పొడిగా అయింది. నిఖిలోడు మన అలాగే తిన్నారు కదా కరకరలాడతా అప్పడాల్లో.
చపాతీని డ్రై చేసి
ఇప్పుడు మనం పూరిని ట్రై చేయాలంట. అన్నం తిన్నా దెబ్బ తగిలిందా? అన్నం తినక ముందు దెబ్బ తగిలిందా కూడా తినేసాక వెళ్ళు రామన్నారా? ఫస్ట్ క్లాస్ కానీ టెన్త్ క్లాస్ వరకు ఏంటి ఫోర్త్ వరకేనా నైన్త్ వరకు? ఇప్పుడు వర్షిత నేను కూడా బయటకు వచ్చారన్నారు. నేను పడిపోతే ఎవరు ఎవరు పట్టుకున్నారు? దెబ్బ తగిలింది కదా, అప్పుడు ఎవరున్నారు మీ దగ్గర?
ఈ వీడియోలో అయితే మా చెల్లి గెలిచింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.